హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆకుకూర ఆలు టమోటా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే పిల్లలు ఆకుకూర తినను అని మారం చేసే వాళ్ళకి చేసి పెట్టండి, ఎక్సలెంట్గా తింటారు. అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి అసలు ఆకుకూర వేసామన్న డౌట్ కూడా రాదండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక లవంగం, ఇంచు దాల్చిన చెక్క ముక్క, బిర్యానీ లీఫ్ చిన్న ముక్క వేసానండి. ఎక్కువ స్పైసెస్ లేకుండా 3 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి వేసానండి. ఇవైతే పచ్చివాసన పోయిందాకా మగ్గించుకుందాము. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. ఆకుకూర ఆలు టమాటా చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి, అలాగే పులావ్లోకి, బిర్యానీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఆలు అయితే పీల్ తీసేసుకొని మీడియం సైజ్గా కట్ చేసుకున్నానండి. చక్కగా వాటర్లో వాష్ చేసుకొని మీడియం సైజ్ ముక్కలే కట్ చేసుకోండి. పెద్ద సైజ్ ముక్కలు కట్ చేసుకున్నా కుక్ అవ్వవు, చిన్న సైజ్ ముక్కలు కట్ చేసుకున్నా కూడా అంత టేస్ట్ ఉండదండి. మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. పసుపు కూడా కొంచెం అంత వేసుకొని కలిపేసుకుందామండి. ఆయిల్లోనే ఆల్మోస్ట్ మగ్గాలండి ఆలు వచ్చేసి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. 50% వరకు ఆయిల్లోనే మగ్గిపోవాలి. వాటర్ వేసి ఊరికే మగ్గించామంటే కసకసలాడుతూ అస్సలు బాగోదండి. చూసారు కదండి, ఆలు అయితే ఆల్మోస్ట్ ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసుకుందామండి. ఆకుకూర కట్ చేసి నేను శుభ్రంగా వాష్ చేసి ఆలూలు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ ఆకుకూర వచ్చేసి ఇళ్ళ పక్కన మొలిసిద్దండి, సిలోన్ బచ్చలాకు. మా ఇంటి ముందే ఉంటుంది ఈ చెట్టు. నేను ఎప్పుడు పెంచుతా, పిల్లలకి ఎప్పుడు కర్రీ లేదన్నా కూడా ఇదైతే వేసి పప్పు చేయొచ్చు అని చెప్పేసి నేను చిన్నప్పటి నుంచి యశుత వాళ్ళ చిన్నపిల్లలప్పటి నుంచి పెంచుతున్నానండి ఈ చెట్టుని. చూసారు కదండి, ఆకుకూర ఆలు ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుందండి. మా వారు పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చపాతీ కాంబినేషన్లోకి అయితే నేను చేశానండి, చాలా ఇష్టంగా తిన్నారు. స్పైసీకి తగ్గట్టు కారం వేసానండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఒక స్పూన్ కారమే వేసుకున్నాను. అలాగే అర స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అర స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకుందామండి. ఇవైతే మాడకుండా మంచిగా మగ్గేలాగా చూసుకోవాలి మనం. స్పైసెస్ అనేవి ఎప్పుడు మాడకూడదండి, టేస్ట్ అంతా డిసప్పాయింట్ అయిద్ది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా కొంచెం ఆకుకూర ఉన్నా వేసుకోవచ్చండి, నా దగ్గర ఉంది కానీ నేనైతే పిల్లలకి ఆకలిగా ఉందని చెప్పేసి కొంచెమే తెంపుకొచ్చానండి. ఈ స్టేజ్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకున్నానండి. ఇప్పుడు టమాటో ప్యూరీ కూడా వేసుకుందామండి. టమాటో ప్యూరీలో నేను 3 టమోటాలు తీసుకున్నాను. అలాగే బాదం పప్పు, జీడిపప్పు, pumpkin seeds, watermelon seeds, sunflower seeds వేసి అయితే మిక్సీకి పట్టేశానండి. ఎలాంటి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి ఇవేమీ వేయలేదండి నేను టమాటో ప్యూరీలో.
ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాం. పచ్చివాసన పోయి దీనిలోని వాటర్ రిలీజ్ అవ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వాటర్ చూసారు కదండి పైకి తేలింది. ఈ వాటర్ కూడా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయిన దాకా మనం మగ్గించుకొని తర్వాత గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ రుచి చూస్తే ఉప్పు తగ్గిందండి, కొంచెం అంత వేసుకుందాము. ఎప్పుడైనా సరే ఒకేసారి ఎక్కువ వేయకండి, మధ్య మధ్యలో చూసుకుంటూ, మధ్య మధ్యలో అంటే పదే పదే కాదండి, ఒకసారి చూస్తే ఉప్పు తగ్గిందా సరిపోయిందా తెలిసిద్ది. చూసారు కదండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది రిలీజ్ అయింది కదా, పైకి తేలింది. మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, వావ్ సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. ఈ రెసిపీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు పాలకూరతో అయినా, తోటకూరతో అయినా, ఏ ఆకుకూరతో అయినా, చుక్కకూరతో అయినా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఆకుకూర ఉందని కూడా తెలియదు. కొంచెం అంత దానిలోని వాటర్ మగ్గేటట్టుగా మగ్గించుకుంటే ఆలు అయితే కుక్ అయిపోయిద్దండి. ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండి ఆకుకూర ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నాను చాలా బాగుంది. నాకు నచ్చినా కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండదండి. మా వారికి నచ్చితే మాత్రం నాకు ఇంకా చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ కర్రీ సక్సెస్ అయ్యింది అని ఫుల్ క్లారిటీ వచ్చింది. ఈ చపాతీలు అయితే బయట ప్రిపేర్ చేసినాయి అండి. మేము అసలు ఎప్పుడూ తెచ్చుకోలేదు. ఎప్పుడు నేను మా ఇంటి ముందుకు బండి మీద వచ్చినా కూడా తీసుకోలేదండి. పుల్కాలు, చపాతీలు, రోటీస్ తీసుకొస్తారు, ఎప్పుడూ తీసుకోలేదు. రీసెంట్గా అమ్మ వాళ్ళైతే ఇవి సేల్ చేయడానికి తీసుకొచ్చారండి. అమ్మ వాళ్ళు అమ్ముతున్నారు కదా అని చెప్పేసి 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. ఫస్ట్ బోనీ చేస్తే బాగుంటుంది కదా అని దానిలో భాగంగా ఉన్న ప్యాకెట్లో చపాతీలే కాలుస్తున్నానండి. సండే మార్నింగు గారెలు చేద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు బాగా దగ్గుతున్నారండి. ఇంకా ఆయిల్ డీప్ ఫ్రై అంటే ఇంకా వాళ్ళకి ఇంకా దగ్గు పెరిగిద్దని చెప్పేసి నేను ఇంకా అలా చేయకుండా చపాతీ అలాగే ఆకుకూర ఆలు టమాటా చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కృష్ణమ్మకైతే ఆకలేస్తుంది మమ్మీ అన్నం పెట్టాను అడగటం కూడా తెలియదండి. బాగా ఆకలిగా ఉంది. చపాతీ వేసి ఇచ్చాను. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్.